B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
మనం ఎన్ని రోజులు బతికి ఉంటామో మనకే తెలియదు. అలాంటిది కేవలం ఒకే ఒక్క బ్లడ్ టెస్టుతో ఏ టైంకి ఎలా చ_నిపోతామో కూడా తెలుసుకోవచ్చంట. బాడీలో ఏ ఆర్గాన్ ఎన్ని రోజులు బతుకుతుందో తెలుస్తుందట. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, హెల్సింకి యూనివర్సిటీ నిపుణులతో సహా యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ పరిశోధనా బృందం ఈ విషయాన్ని చెబుతోంది. బ్రిటిష్ వైట్ హాల్ టూ అధ్యయనంలో పాల్గొన్న నలభై ఐదు నుంచి అరవై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు మంది వ్యక్తుల బ్లడ్ ప్లాస్మా శాంపిల్స్ సేకరించి వాటిపై పరిశోధన చేశారు. Heart, liver, immune system, pancreas, kidney, lung, intestine and brain మొత్తం తొమ్మిది అవయవాలకి సంబంధించిన బయోలాజికల్ ఏజ్ను నిర్ణయించడానికి పరిశోధకులు పరిశోధనలు జరిపారు. యూసీఎల్ చేపట్టిన ఈ పరిశోధన ఫలితాలు లాన్సెట్ డిజిటల్ హెల్త్ జర్నల్లో రాశారు. ఈ పరిశోధన గురించి U C L faculty of brain sciences professor Mika Kivimaki మాట్లాడుతూ, మన అవయవాలు ఒక సమగ్ర వ్యవస్థగా పనిచేస్తాయి, కానీ అవి వేర్వేరు రేట్ల వద్ద వృద్ధాప్యం చెందుతాయని అన్నారు. ముఖ్యంగా అవయవాలలో ఓల్డ్ ఏజ్ అనేక వృద్ధాప్య సంబంధిత వ్యాధులకు దోహదం చేస్తుందని, సో మన హెల్త్ అన్ని అంశాలను జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. ఒక పర్టికులర్ పార్ట్ ఊహించిన దానికంటే స్పీడ్గా వృద్ధాప్యం చెందుతుందో లేదో సులభంగా బ్లడ్ టెస్ట్ ద్వారా గుర్తించవచ్చని కనిపెట్టినట్టుగా చెప్పారు. ఫ్యూచర్లో ఇలాంటి బ్లడ్ టెస్టులు అనేక వ్యాధులను నివారించడంలో కీ రోల్ పోషిస్తాయని ఆమె అన్నారు. ఈ పరిశోధనలో ఒక బ్లడ్ టెస్టులో మనిషి బాడీ పార్ట్స్ ఎలా పనిచేస్తున్నాయి, ఎంత వేగంగా వాటి వయసు పెరుగుతుంది అనే విషయాలను అంచనా వేయొచ్చని చెబుతున్నారు. రానున్న పదేళ్ల కాలంలో ఓ పర్సన్ ఎలాంటి రోగాలకు గురవుతాడు, ఏ అవయవం దెబ్బతినడం కారణంగా అతను మరణిస్తాడనే విషయాన్ని తెలుసుకోవచ్చని చెబుతున్నారు. ఉదాహరణకు ఓ పాతికేళ్ల వ్యక్తికి అతని అవయవాలు కూడా పాతికేళ్లకు తగ్గట్లు ఉండాలి. కానీ ఆ వ్యక్తి తినే ఫుడ్, పొల్యూషన్, శరీర శ్రమ వల్ల అతని అవయవాలలో కొన్ని ఇరవై ఐదేళ్ల కంటే మించిన వ్యక్తిలో ఉండే ఆర్గాన్లా మారుతుంది. అంటే మనిషి వయసు కంటే కూడా అతని బాడీలోని ఆర్గాన్ వయసు త్వరగా పెరుగుతుంది. దాంతో ఆ ఆర్గాన్ త్వరగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. గుండె వయస్సు వ్యక్తి వయస్సు కంటే ఎక్కువ ఉంటే అతనికి గుండె సంబంధిత రోగాలు, హార్ట్ అటాక్ లాంటివి వచ్చే ప్రమాదం ఉందని ఈ పరిశోధనలో తేలింది. ప్రస్తుతం ఈ బ్లడ్ టెస్ట్ పైన మరింత డీప్గా పరిశోధనలు కొనసాగిస్తున్నారు. త్వరలో దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి మీరేమనుకుంటున్నారు? మనిషి ఎంతకాలం బతికి ఉండాలో తెలుసుకునే ఇలాంటి పరిశోధనలు ఇంకా జరగాలి అనుకుంటున్నారా, లేక అనవసరం అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.